వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత లేంగోన్ రెడ్డి గారి పార్టీ మానిఫెస్టో ఈరోజు రిలీజ్ చేస్తున్నారు. ఒక మానిఫెస్టోకి మిలువైత వ్యక్తి पार्टी परंग सुदीर्घ स्वतंत्र भारत देश राष्ट्र प्रति जगनमोहन रेड गर्व तुम शात हामील मैनिफेस्टो फल अमल परने व्यक्ति एक जगनमोहन रहा ప్రజల్లో ఎలా నమ్మకం కుదిరిందంటే ఈసారి ఎన్నికల ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాంటి హామీలు ఇవ్వబోతుంది ప్రజల గురించి ఆలోచించి ప్రజలకు ఉపయోగపడే విధంగా పథకాలు ప్రవేశపెట్టబోతున్నారు అని ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు అంటే ఇది ఊరికే ఏదో చెప్పారు విన్నాము మర్చిపోయాము ఇతర పార్టీలు ఆ మేనిఫెస్టోలో ఏదైతే పొందుపరుస్తారో ఏదైతే చెప్తారో తప్పకుండా అది చేస్తారు నెరవేరుస్తారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆ విధంగా జగన్ మాట మీద కూరి ఈ సందర్భంగా రేపు మధ్యాహ్నం ఒంటి గంటకి వెంకటగిరి రావడం మా అందరికీ ఎంతో సంతోషదాయకం రేపటి నుంచి హెలికాప్టర్ ప్రచారం అంటే ఎక్కువ అసెంబ్లీలు కవర్ చేయాలంటే హెలికాప్టర్లో రోజుకి మూడు నియోజకవర్గాలు కవర్ చేస్తూ చివరికి వచ్చేటప్పటికి నాలుగు గోడలు చేస్తారు ఆ క్రమంలో రేపు ఉదయం మొదటిది తాడిపత్రి అనంతపూర్ జిల్లాలో రెండవది మన రంగడిగిరి తిరుపతి జిల్లాలో మూడవది చదుకూరు ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ మేనిఫెస్టో ద్వారా శుభవార్త తెలియజేస్తూ దానికి కొనసాగింపుగా రేపు ఇక్కడ జరగ సభలో ప్రజలకు వివరించడం జరుగుతుంది ఆ క్రమంలో మన వెంకటగిరికి మన నియోజకవర్గానికి ఇది వరకు వచ్చినప్పుడు కూడా అడిగినవి అడగనివి వరాలు గుర్తించారు మన అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కొన్ని వెంటనే ఆచరణ రూపం దాల్చినాయి కొన్ని పేపర్లకు జరిగింది కొన్ని ఇంకా తక్కువ సమయంలో తక్కువ టైం కూడా స్పెండ్ చేయగలుగుతారు అయినా కూడా నిన్న ఈ న్యూస్ బయటకు వచ్చినప్పటి నుంచి అన్ని మండలాల నుంచి ఉత్సాహంగా ఉత్సాహం చూపిస్తున్న అభిమానులకు ప్రజలకు నాయకుల అందరికీ ఆహ్వానం పలుకుతూ ఎండ తీవ్రత వల్ల తగు చర్యలు కూడా తీసుకుంటూ గతంలో కూర్చొని మాట్లాడుకొని తగు జాగ్రత్తలు సౌకర్యాల గురించి మాట్లాడుకోవడం జరిగింది రేపు ఒంటి గంట పదిహేను నిమిషాలకు కాలేజ్ గ్రౌండ్లోని హెలిపాడ్లో దిగుతారు ఒప్పన్నరకల్లా జనార్దన్ రెడ్డి గారి స్టాచ్యూ ఎదురుగా బస్సులోంచి ప్రసంగిస్తారు బస్ మీద నుంచి అంటే పబ్లిక్ మీటింగ్ అంటే ఈ స్టేజ్ నేను ప్రజలందరినీ ఉద్దేశించి మాట్లాడి రెండున్నర కల్లా ముగించి రెండు ముఖాలకి ఇక్కడి నుంచి కలిగి జరుగుతుంది నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అభిమానులకు ప్రజలకు ఇదే ఆహ్వానంగా భావించి అంటే పోటీలు పడి వస్తున్న వారిని ఇంకా మేము తగ్గించాల్సి వస్తుంది జగనందు చూడడానికి అసలు ఎండబోడో తెలియట్లాగే భావిస్తుంది అయినా మా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి జాగ్రత్తగా ఆరోగ్యం ఆరోగ్యంగా మా ఉద్యోగం జాగ్రత్తలు ఉన్నారు మంచి రోజులు ముందున్నాయి మరో ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రిగా కొనసాగుతూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల క్షేమాను కోరుతూ మంచి పాలన అందించారు ఈ ఐదు సంవత్సరాలు ఇంకా ముందు కూడా అందిస్తారని తెలియజేస్తూ